Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. చాలామందికి ఇంట్లోనే లీఫీ వెజిటబుల్స్ అవి పండించుకోవాలనిపిస్తుంది, కానీ కుండీలు కొనడం, మట్టి కొనడం ఇదంతా కూడా చాలా పెద్ద ప్రాసెస్ కదా. అదేవిధంగా కుండీలు కూడా వందల్లోనే ఉంటాయి ఒక్కోటి కొనడానికి. అలా కాకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతో మనము ఎలా ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు ఈజీగా పండించుకోవచ్చు. మీకు ఒక మంచి టిప్ అయితే నేను షేర్ చేయబోతున్నాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా కొత్త చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. అతి తక్కువ ఖర్చుతో మనము ఇంట్లోనే లీఫీ వెజిటబుల్స్ ఎలా పండించుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఇలాంటి బాక్సులు అయితే ఉంటున్నాయి. మనము ప్రతిదీ కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేస్తున్నాం, లేదా సరుకులు ఏదైనా తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సుల్లో పెట్టిస్తూ ఉంటారు. అలాంటి బాక్సులు పడేయకుండా మనము ఈ విధంగా వెజిటబుల్స్ కానీ లీఫీ వెజిటబుల్స్ కానీ అతి తక్కువ ఖర్చుతో మనము పండించుకోవచ్చు. ఒక కుండీ కొనాలంటే హండ్రెడ్ రూపీస్ మినిమం ఉంటుంది. అలా కాకుండా దీంట్లో మనము మట్టి పోసుకొని నీట్గా మనకు కావాల్సిన ఏదైనా సరే ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ పండించుకోవచ్చు. బాక్స్ ఏమీ అవ్వదండి. వర్షం పడి తడిస్తే మాత్రమే పాడవుతుంది. అలాంటప్పుడు మనము వర్షంలో పెట్టకుండా పక్కన పెట్టుకోవచ్చు. ఒక పైసా ఖర్చు లేకుండా మనకు కుండీ అనేది రెడీ అవుతుంది. ఇక్కడైతే నేను మామిడి పండ్లు తెచ్చిన బాక్స్లోంచి గడ్డంతా తీసుకున్నాను. దాన్ని కూడా ఈ బాక్స్లో వేశాను. తక్కువ మట్టితోనే మనము లీఫీ వెజిటబుల్స్ అయితే గ్రో చేసుకోవచ్చండి. దానికోసం అనేసి నేను కింద వరిగడ్డంతా పెట్టేసి పైన లైట్గా ఇలా మట్టి అయితే స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా మనము మన ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్, మట్టి అంతా కూడా కలిపి పెట్టుకోవచ్చు. హ్యాపీగా మనకు మనకు కావాల్సిన వెజిటబుల్స్ కానీ లీఫీ వెజిటబుల్స్ కానీ ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. పైన కొద్దిగా ఒక టూ ఇంచెస్ మట్టి ఉంటే చాలు, మనకు ఆకుకూరలు అనేది వచ్చేస్తాయి. బయట కొనాలంటే ఇప్పుడు కనీసం అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ పడతా ఉంది ఒక్కొక్క ఆకుకూర కట్ట. ఈ విధంగా న్యాచురల్గా పండిస్తారనే నమ్మకం అయితే లేదు కదా మనకు. ఇక్కడ నేను శనగలను వేస్తున్నానండి. శనగ ఆకు కూడా చాలా బాగుంటుంది పప్పులో వేసుకున్నామంటే. ఈ శనగలు కొద్దిగా ఓల్డ్వి, దానివల్ల హోల్స్ పెట్టేశాయి బురగలు. వాటిల్ని మనం తినలేం కదా. ఇలా హోల్స్ పడినటి మరీ ఏరి ఏరి చేయాలంటే చాలా కష్టం అవుతుంది. ఎప్పుడు కూడా నేను ఏదైనా ఇలా కొద్దిగా పాడైతే వాటిల్ని మట్టిలో వేసేసి ఆకుకూర అయితే పండించుకుంటూ ఉంటాను. ఆ ప్రాసెస్లోనే ఇప్పుడు ఈ బాక్స్లో వేస్తూ ఉన్నాను. ఇంకా నానబెట్టి వేసామంటే ఫాస్ట్గా ఆకుకూర అయితే వస్తుంది. మొలకలు రావాలంటే మనము ఒక పూటంతా నీళ్ళలో నానబెట్టి ఆ నీళ్ళంతా వంపేసి ఆ తర్వాత కూడా ఇలా మట్టిలో మనము వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు డైరెక్ట్గానే వేసి చూపిస్తున్నాను. చాలాసార్లు నేను శనగలతో అయితే ఆకుకూరను అయితే పండించుకున్నాను. పప్పులో వేసామంటే చాలా టేస్ట్ ఉంటుంది శనగల ఆకుకూర. మీలో ఎంతమంది ఈ శనగల ఆకుకూరతో పప్పు చేస్తున్నారో కూడా నాకు కింద కామెంట్ చేయండి. ఈ విధంగా వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ ఉంటే మనకు మొలకలు అనేది వచ్చేస్తాయి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా శనగలు కనిపించకుండా మనము మట్టి పల్చగా చల్లుకుంటే సరిపోతుంది. నేనైతే రెండు బాక్సుల్లో వేసానండి. ఈ బాక్స్లో చల్లాను. అదేవిధంగా ఫ్లవర్స్తో ఫర్టిలైజర్ చేయడానికి ఒక బాక్స్ పెట్టాను కదా, దాంట్లో కూడా కొద్దిగా మట్టి వేసుకొని దానిపైన కూడా ఈ శనగలు వేసుకొని పెట్టేశానండి. మనం బాగా గ్రో చేసుకోవచ్చు. కొద్ది టైం స్పెండ్ చేస్తే మన ఇంట్లోనే మనకు కావాల్సిన ఆకుకూరలు అయితే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మైక్రో గ్రీన్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. దాంట్లో ఉండే పోషకాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి మామూలు ఆకుకూరల కంటే. మైక్రో గ్రీన్స్ని చక్కగా కట్ చేసుకొని మనము చపాతీల్లో కానీ లేదా పప్పులో పైన చల్లుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉడికించుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. నేను ఇందాక చెప్పాను కదా, ఫ్లవర్స్తో ఫర్టిలైజర్ చేయడానికి బాక్స్ యూజ్ చేశాను. దానిపైన మట్టి ఎలాగ ఉంది కదా, దాంట్లో ఈ శనగలు కూడా వేస్తూ ఉన్నాను. మనకు ఒకే టైంలో ఆకుకూర వస్తుంది, అదేవిధంగా ఫర్టిలైజర్ కూడా వచ్చేస్తుందండి. మనం కొద్దిగా ఆలోచించామంటే మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఈజీగా అన్ని పనులు చేసుకోవచ్చు. నేను ఇక్కడ వాషింగ్ మెషిన్ కవర్ యూజ్ చేశానండి. మట్టి అంతా పక్కకు పోకుండా మనం మామూలుగా పాడైతేనే ఏం చేస్తాం, పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ అట్టపెట్టెలకైనా సరే ఇలాంటి కవర్స్ వేసామంటే పెట్టెలు నానే పనే ఉండదు. ఎన్ని రోజులైనా కూడా చక్కగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా తొందరగా మనకు లీఫీ వెజిటబుల్స్ రావాలంటే ఆవాలు మెంతులు అయితే చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి. అదేవిధంగా మనకు కాన్ఫిడెన్స్ వస్తుంది, మనం కూడా చేయగలము ఈ పని అనేసి. ప్రతి వంటింట్లో ఉండే ఈ రెండు వస్తువులను యూజ్ చేసి కూడా మీరు లీఫీ వెజిటబుల్స్ అనేది గ్రో చేసుకోవచ్చు. ఇక్కడ నేను మిడిల్లో ఆ బాటిల్లో కిచెన్ వేస్ట్ కోసం అనేసి అది పెట్టేసి ఉంచానండి. అదేవిధంగా ఈ బాక్స్లో నేను పసుపు కూడా పెడుతున్నాను. పసుపు మొలకలు వస్తూ ఉంటాయి, దానిపాటికి పసుపు పెరుగుతుంది. అదేవిధంగా మనము ఈ ఆవాలు కానీ మెంతులు కానీ దీంట్లో వేసుకున్నామంటే చక్కగా మనకు కావాల్సిన ఆకుకూరలు అయితే వచ్చేస్తాయి. ఒక బాక్స్లోనే మనం రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నేను ముందు ముందు ఆ టిప్స్ కూడా మీకు షేర్ చేస్తాను.
నేను సెవెంటీన్ ఇయర్స్గా ఇంట్లోనే టెర్రస్ పైన మొక్కలు అయితే పెంచుకుంటూ ఉంటానండి. పూల మొక్కలే ఎక్కువ ఉంటాయి, కానీ ఈ లీఫీ వెజిటబుల్స్ అనేది నేను ఖచ్చితంగా అయితే పెంచుతూ ఉంటాను. కొన్ని కొన్ని కుండీల్లో ఈ విధంగా గ్రో చేస్తాను. మనము బయట నుంచి కొనుక్కొచ్చిన ఆకుకూరలతో పోలిస్తే మన ఇంట్లో మనం గ్రో చేసుకున్న లీఫీ వెజిటబుల్స్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలామంది ఇంట్లోనే పెంచుకుంటూ ఉంటారు ఆకుకూరలు, వాళ్ళకు బాగా తెలిసి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ నేను బచ్చలి కూర విత్తనాలు కూడా వేస్తూ ఉన్నానండి. లాస్ట్ ఇయర్ వస్తాయో రావో అయితే తెలియదు కానీ వేస్తున్నాను. దాంతోపాటు మట్టిలో ఆవాలు కలిపి వేసానండి. ఏవి ముందు వస్తాయో చూడాలి. యాక్చువల్గా ఆవాలే ముందుగా గ్రో అవుతాయి. బచ్చల కూర అనేది కొద్దిగా లేట్ ప్రాసెస్. ఈ విధంగా సీడ్స్ అంతా వేసిన తర్వాత మట్టితో కప్పేస్తే సరిపోతుందండి. ఆ తర్వాత వాటర్ మనము రోజు ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ బాటిల్కి సూదితో మనము సన్నగా హోల్స్ చేసి పెట్టుకున్నామంటే నీట్గా స్ప్రేయర్ లాగా పనిచేస్తుంది. దేనికి కూడా ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదండి. మనకు అందుబాటులో ఉండే వస్తువులతో మనము ఈజీగా ఏ వస్తువులనైనా సరే ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. కొద్దిగా మనం మైండ్ని దానిపైన పెడితే చాలు, మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఇక్కడ మీరు గమనిస్తుంది మా ఇంట్లో పాతది హాట్ బాక్స్ ఉంటే దాన్ని తీసేసాను. దాంట్లో నేను మెంతులు వేస్తే ఆ విధంగా గ్రో అయ్యాయి. అదేవిధంగా కొబ్బరి చిప్పలు, ఇక్కడ కొబ్బరి చిప్పలు అనేది అందరికీ అందుబాటులోనే ఉంటాయి కదండి. ఆ విధంగా కూడా మనము పెంచుకోవచ్చు. ఇక్కడ మైక్రో గ్రీన్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. వీటిల్ని కట్ చేసుకొని మనము గోధుమ పిండిలో కలుపుకొని చపాతీలు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, అదేవిధంగా హెల్దీ కూడా. చూసారు కదా ఇక్కడ ఆవాలంతా కూడా మొలకలు వచ్చేసాయి. ఇంకొద్దిగా పెరిగిన తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈజీగా ఆవాలు మెంతులు అనేది బాగా గ్రో చేసుకోవచ్చండి. రుచి కూడా చాలా బాగుంటుంది. మనము బయట కొనే ఆకుకూరలతో పోలిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇది చాలా చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఎప్పుడు అనుకుంటూ ఉంటాను బయట కొనే ఆకుకూరల టేస్ట్ దీనికి ఎంత డిఫరెన్స్ ఉంది అనేసి. ఇంట్లో వాళ్ళకు కూడా తెలిసిపోతూ ఉంటుంది. నేను పాలకూర కూడా నేను పెంచుతూ ఉన్నాను. పాలకూర కూడా అరచేయి అంత వచ్చేస్తుందండి. అంతా కిచెన్ కంపోస్ట్తోనే నేను యూజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ అట్టపెట్టెలో వేసాం కదా, అవి కూడా మొలకలు స్టార్ట్ అయ్యాయి. ఇవి పెరగడానికి కొంచెం టైం పడుతుంది. ఆవాలాకు మాత్రం ఫాస్ట్గా గ్రో అయ్యిందండి. దీన్ని నేను కట్ చేస్తున్నాను పప్పులో వేద్దామనేసి. ఆవాలాకుతో చేసే పప్పు అయితే చాలా రుచిగా ఉంటుందండి. డైజెషన్ ప్రాబ్లం ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా ఆవాలాకును ఏదో ఒక విధంగా మనము కూరల్లో వేసుకున్నామంటే చాలా చాలా బాగా డైజెషన్ అయితే అవుతుందండి. చాలా హెల్దీ ఆకుకూర అనేది ఈజీగా గ్రో చేసుకోవచ్చు. అతి తక్కువ ఖర్చుతో మనము ఇంట్లోనే ఈ విధంగా మనము రెడీ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మానొద్దండి. లైక్ చేయడం వల్ల పది మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. ఇలా ఫ్రూట్స్ తెచ్చుకున్న బాక్సులు కావచ్చు, మన ఇంట్లో విరిగిపోయిన బకెట్లు కానీ ఏ ఉన్నా సరే మనము వాటిల్లో ఈ విధంగా మట్టి వేసుకొని చక్కగా వెజిటబుల్స్ కానీ లీఫీ వెజిటబుల్స్ కానీ పెంచుకోవచ్చండి. కిచెన్ వేస్ట్ను ఈ విధంగా మనము యూజ్ చేయడం వల్ల బలంగా మొక్క పెరుగుతుందండి. ఒక్కసారి మట్టి తెచ్చుకుంటే సరిపోతుంది. దాంట్లో కిచెన్ కంపోస్ట్ కలుపుకుంటే మనం బయట నుంచి ఫర్టిలైజర్స్ అయితే కొనాల్సిన అవసరమే లేదు. ఇలాంటి డబ్బా పెట్టుకున్నా సరిపోతుంది. అదేవిధంగా పసుపు మొక్క కూడా వచ్చింది చూసారు కదా. నేను తోటకూర సీడ్స్ వేయలేదండి, మట్టిలో ఉండేటివి పెరిగినాయి, అవి అలాగే వదిలేసాను. ముదిరిన తర్వాత చల్లుకుంటే మనకు తోటకూర వస్తుంది. అదేవిధంగా మనము గ్రో బ్యాగ్స్ కొనాల్సిన పని లేదండి. రైస్ బ్యాగ్స్ వస్తాయి కదా, వాటిని గ్రో బ్యాగ్ లాగా మట్టి వేసి నింపుకున్నామంటే ఇక్కడ చూసారా శంకు పూల చెట్టు ఎంత గ్రీనరీగా అంత అందంగా ఉందో. తెల్ల శంకు పూల చెట్టు అనేది ఎంత బాగా పెరిగిందో. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.